మారమ్మ గుడి నుండి కేంద్రీయ విద్యాలయం రోడ్డు వరకు బీటీ రోడ్డు ముప్పై ఐదు కోట్ల యాభై లక్షలు అంటే మూడు వేల ఐదు వందల యాభై లక్షల రూపాయలతో రోడ్లు ఇచ్చాను. అంతేకాదు, నాలుగు బీటీ రోడ్లు ఎనిమిది కోట్ల ఇరవై మూడు లక్షలతో ఏర్పాటు చేశాను. అంతేకాదు, అంతర్గత సిమెంట్ రోడ్లు ముప్పై నాలుగు రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలతో చేశాను. వికలాంగుల జంక్షన్ అభివృద్ధి పనులు ఆర్జీ కాలనీ ఎంపీపీఎస్ లో అదనపు తరగతుల నిర్మాణం కోసం ఇరవై ఆరు లక్షలు ఇచ్చాను. మంచినీటి సరఫరా కోసం పదిహేడు లక్షల రూపాయలు ఇచ్చాను. రమా రమి ఈ రెండు సంవత్సరాలలో ఈ రెండో డివిజన్లో నలభై ఆరు కోట్ల నలభై రెండు లక్షల రూపాయల అభివృద్ధి పనులు చేశాను మీ దీవెనలతో. ఇది కాకుండా ఈ రిటైనింగ్ వాళ్ళు ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు, ఆరు వందల తొంభై కోట్ల రూపాయలు ఎప్పుడు అర్ధరాత్రి వరదొస్తుందో, ఎప్పుడు ఇళ్లలోకి వస్తుందో, ఆ వరదలో నుంచి ఎన్ని పాములు వచ్చి మనకి ఇబ్బంది పెడతాయో అని భయం నుంచి పూర్తి విముక్తుల్ని చేయటం కోసం శాశ్వతంగా ఎన్నికల ముందు చెప్పిన మాటలో భాగంగా రిటైనింగ్ వాళ్ళు మళ్లీ జూన్ నాటికే పూర్తి చేసి నా కుటుంబ సభ్యులందరికీ ఇస్తానని ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. చివరగా ఒకటి, మిత్రులు అడిగారు ఒక బొడ్రాయి ఏర్పాటు కావాలని, మసీదు కాంపౌండ్ అని, రెండు గుళ్ళకి కాంపౌండ్ అని. తప్పకుండా బొడ్రాయికి సంబంధించిన దాంట్లో స్థానికులు కొంత పెట్టుకోండి, నేను కొంత పంపిస్తాను. కాంపౌండ్ వాళ్ళు మూడింటికి నేనే కట్టిస్తానని ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తున్నాను. ఇక అదనంగా వచ్చేటప్పుడు నా ఆడబిడ్డలు అడిగారు, కొన్ని సిమెంట్ రోడ్లు సాయిగా చేస్తున్నారు, డ్రైన్లు సాయిగా చేస్తున్నారు. ఆ సిమెంట్ రోడ్లు డ్రైన్లన్నీ కూడా కట్టే బాధ్యత, పూర్తి చేసే బాధ్యత మీ ఇంటి పెద్ద కొడుకుగా నాదే, నేనే పూర్తి చేస్తానని రాష్ట్రంలోనే ఈ ఏదులాపురం మున్సిపాలిటీని ఒక రోల్ మోడల్ మున్సిపాలిటీగా చేసి తీర్చిదిద్దుతానని కూడా ఈ వేదిక ద్వారా నా కుటుంబ సభ్యులు.
మీ దీవెనలతో తెలంగాణ రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం నిరంతరము పేదవాడి కోసం, పేదోడి బాగోగుల కోసం ఎలా తప్పించి పనిచేస్తుందో మీకు పెద్దోళ్ళు తినే సన్న బియ్యం నా పేదింటి ఆడబిడ్డ తినాలని ప్రతి ఆడబిడ్డకి సన్న బియ్యాన్ని మీరెన్నుకున్న ప్రజా ప్రభుత్వం ఈనాడిస్తుంది. ఆనాటి ప్రభుత్వం పది సంవత్సరాల్లో రేషన్ కార్డు ఇవ్వకపోతే అర్హులైన పేదవాళ్ళందరికీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డులు ఇచ్చాం. రేషన్ కార్డులు ఇయ్యటమే కాదు, పాత రేషన్ కార్డులలో కొత్త పేర్లు కూడా చేర్చాం. అంతేకాదు, ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే ఇందాక మహేష్ చెప్పినట్లు మున్నేరు ఉధృతంగా ప్రవహించి ఈ కాలనీ అంతా కూడా పది అడుగులు పదిహేను అడుగులు నీళ్ళొచ్చింది. వాటర్ వచ్చిన మరో క్షణమే హైదరాబాద్ నుంచి హఠాహుటిన నేను వచ్చి చూస్తే మీ ఘోష చూసి నా మనసు చలించింది ఆనాడు. అప్పటికప్పుడే రాత్రి గౌరవ ముఖ్యమంత్రి గారిని
పాలేరుకు ఇన్నేళ్లుగా ఒరిగిందే ముందను, ఎక్కడ వేసిన గొంగడి అక్కడనే ఉందని, కన్న కొడుకులా ప్రజలకు సేవ చేస్తున్నాడు. ఆరోగ్యాన్ని మించిన ఆస్తి మనకు లేదని, పేదలకు ఉచితంగా వైద్యాన్ని అందించను. పాలేరు మట్టి తల్లి, పాలేరు మట్టి తల్లి, పాలేరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడు, ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. నమ్మించి గొంతు కోస దొంగల నమ్మొద్దను, అరాచక బీఆర్ఎస్ పాలన జిల్లా పోరు నేతలు, అసెంబ్లీ గేటును తాకనివ్వనన్నాడు. పాలేరు ప్రాంత ప్రజల గుండెకు జనసంద్రమై ఎంతటి త్యాగానికైనా నేనున్నానన్నాడు. పాలేరు మట్టి తల్లి, పాలేరు మట్టి తల్లి, పాలేరు మట్టి తల్లి. దొంగలు ప్రశ్నించను. మీ యొక్క పాలకుల గట్టు బయట పెట్టను. కబ్జా కోరుల. ఉమ్మడి ఖమ్మం జిల్లా పోరు నేతలు. తాకని.
ఉద్యమాల గడ్డ మీద ఉదయించిన సూర్యుడే. నమ్మించి గొంతు నాయకుడంటే నిలువెత్తు రూపం నువ్వన్నా, పెదవుల చిరునవ్వు పొంగులేటి నాలుగు దిక్కులవే అన్నా, నలుగురు బాగుంటే చాలు అని పొంగులేటి సీనన్నా. ఖమ్మం గుమ్మం దాటనీయవే కష్టాలు కన్నీళ్ళు. అద్దమ్మ రాత్రి అయినా ఏ గోడ నిద్రలున్నా అన్నా పదలంటే ఎదురొస్తావన్నా, ఆపద ఎదిరిస్తావన్నా. రెప రెప రెపలాడుతది కాంగ్రెసు జెండా, పొంగులేటి సీనన్నా నువ్వు పేదోళ్లకు అన్నా. ధన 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 మోగుతది గెలుపే నీ వెంట, నీ వెంటే కదిలినది పాలేరు అంతా.
పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న పేదొల్ల పెద్ద కొడుకమ్మో. అచల్ పోరు కెరటంలా ఎగిసేవో పొద్దు పొడుపులా, తెగువతో అడుగేసే తెలంగాణ మట్టిలా, ఓహో కాంగ్రెస్ జెండా ఎగిరే పల్లె గడపలా, మన గతిని మార్చే కాంగ్రెస్ జెండా. ఎర్ర భేదమసలే చూపలమే, కొను పాపల్ల దాసేటి ప్రేమ గుణమే. అభివృద్ధి యాగాల పల్లకిలో ప్రతి పల్లెలో ప్రగతిని పరిచినాడు. సమృద్ధిగా సంక్షేమం అందజేసి ప్రజల గుండెళ్లలో నిలిసినాడు. ఖమ్మం గుమ్మాల తోరణమయ్యను, కన్న మన్ను మీద కలతలు తీర్చెను. సబ్బండ గుండెల దండోర మ్రోగెను, సమన్యాయమందించగడుగులు వేసే మా పల్లె పలుమేరల్ల సూర్యుడివో, మము సల్లంగా చూసేటి చంద్రుడివో. సేవా సాయాల సెలిమ నువ్వే పొంగులేటి సీనన్న, నీలి మేఘాల నీడ నువ్వే పొంగులేటి సీనన్న. సేవా సాయాల సెలిమ నువ్వే, నీలి మేఘాల నీడ నువ్వే. పేదోళ్ళ క్షేమాన్ని కోరినోడు అన్న పేరున్న బిడ్డగా ఎదిగినాడు. కనబడ్డ కష్టాలు తీర్చినోడు, ఎనకబడ్డ పల్లెల తీర్చిదిద్దినాడు. కొండంత అండాయ రేవంతన్నకు ఆప్తుడయ్యాను కాంగ్రెసు జెండాకు. ఉన్న రువ్విన వెలుగులు తెచ్చిండు, యువతకు దిక్కై భవితను చూపిండు. కథనమందు నిలిసే నాయకుడా, దండై కదిలిన సేవకుడా.
పచ్చని పల్లెల్ల మేలు కొలుపే పొంగులేటి సీనన్న, సంక్షేమదారుల సాటి నువ్వే పొంగులేటి సీనన్న. పచ్చని పల్లెల్ల మేలు కొలుపే సంక్షేమదారులకు సాటి నువ్వే. అన్యాయమనిచితే అగ్గి పిడిగే అన్న ఆసరై నిలిచేటి పెద్ద కొడుకే, ఆకలి కడుపుల్లో నిండె మెతికే అన్న ఎల్లప్పుడూ తెలిసే జనము బతికే. వలసిపోని జన సూర్యుడు సీనన్న ఓపికై వింటాడు ఎవ్వరు ఏమన్నా, దుక్కుల దుఃఖాన్ని బాపిన ఘనుడన్న ఏ కష్టం ఎదురైనా అంటాడు నేనున్నా. కన్న తల్లి లాంటి నీ పాలన కలకాలం ఉండాలయ్య నీలాలనా. నమ్మినొల్ల గుండె గొంతు కమ్మో పొంగులేటి సీనన్న, కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో పొంగులేటి సీనన్న. నమ్మినొల్ల గుండె గొంతు కమ్మో కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో.
ఎర్రమన్ను మీద ఎలిగిన సూర్యుడు పొంగులేటి, ఎలుకబడ్డ పల్లె బతుకుల్లా వెలిసిండు గుండె మీటి. కంటికి రెప్పోలే నిలిసిండు సూడు జనముతోటి, ఇంటింట సుట్టమై నిలిసే ఇబ్బందులు ఎన్న దాటి. భేదమసలే చూపబోడు అందుకే అన్నంట జనము ఉంది, ఆపదంటే ఆగలేడు అర నిమిషాన మన ముందుంటాడు. ప్రజలనే గుండెపై మోసుకుంటూ కాంగ్రెస్ జెండాల గుండె బలమే పొంగులేటి సీనన్న, కనుపాపల్ల దాసేటి ప్రేమ గుణమే పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల గుండె బలమే, కనుపాపల్ల దాసేటి ప్రేమ గుణమే. అభివృద్ధి యాగాల పల్లకిలో ప్రతి పల్లెలో ప్రగతిని పరిచినాడు. సమృద్ధిగా సంక్షేమం అందజేసి ప్రజల గుండెళ్లల్లో నిలిసినాడు. ఖమ్మం గుమ్మాల తోరణమయ్యను, కన్న మన్ను మీద కలతలు తీర్చెను. సబ్బండ గుండెల దండోర మ్రోగెను, సమన్యాయం అందించగడుగులు వేసే మా పల్లె పలుమేరల్ల సూర్యుడివో, మమ్ము సల్లంగా చూసేటి చంద్రుడివో. సేవా సాయాల సెలిమ నువ్వే పొంగులేటి సీనన్న, నీలి మేఘాల నీడ నువ్వే పొంగులేటి సీనన్న. సేవా సాయాల సెలిమ నువ్వే, నీలి మేఘాల నీడ నువ్వే. పేదోళ్ళ క్షేమాన్ని కోరినోడు అన్న పేరున్న బిడ్డగా ఎదిగినాడు. కనబడ్డ కష్టాలు తీర్చినోడు, ఎనకబడ్డ పల్లెల తీర్చిదిద్దినాడు. కొండంత అండాయ రేవంతన్నకు ఆప్తుడయ్యాను కాంగ్రెసు జెండాకు. ఉన్నమి రువ్విన వెలుగులు తెచ్చిండు, యువతకు దిక్కై భవితను చూపిండు. కదనమందు నిలిసే నాయకుడా, దండై కదిలిన సేవకుడా. పచ్చని పల్లెల్ల మేలు కొలుపే పొంగులేటి సీనన్న, సంక్షేమదారుల సాటి నువ్వే పొంగులేటి సీనన్న. పచ్చని పల్లెల్ల మేలు కొలుపే సంక్షేమదారులకు సాటి నువ్వే.
అన్యాయం అనిచితే అగ్గి పిడిగే అన్న ఆసరై నిలిచేటి పెద్ద కొడుకే, ఆకలి కడుపుల్లో నిండె మెతికే అన్న ఎల్లప్పుడూ తెలిసే జనము బతికే. వలసిపోని జన సూర్యుడు సీనన్న ఓపికై వింటాడు ఎవ్వరు ఏమన్నా, దుక్కుల దుఃఖాన్ని బాపిన ఘనుడన్న ఏ కష్టం ఎదురైనా అంటాడు నేనున్నా. కన్న తల్లి లాంటి నీ పాలన కలకాలం ఉండాలయ్య నీలాలనా. నమ్మినొల్ల గుండె గొంతు కమ్మో పొంగులేటి సీనన్న, కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో పొంగులేటి సీనన్న. నమ్మినొల్ల గుండె గొంతు కమ్మో కాంగ్రెస్ జెండాకు పట్టుకొమ్మో. ఎర్రమన్ను మీద ఎలిగిన సూర్యుడు పొంగులేటి, ఎనుకబడ్డ పల్లె బతుకుల్లా వెలిసిండు గుండె మీటి. కంటికి రెప్పోలే నిలిసిండు సూడు జనముతోటి, ఇంటింట సుట్టమై నిలిసే ఇబ్బందులు ఎన్న దాటి. భేదమసలే చూపబోడు అందుకే అన్నంట జనము ఉంది, ఆపదంటే ఆగలేడు అర నిమిషాన మన ముందుంటాడు. ప్రజలనే గుండెపై మోసుకుంటూ కాంగ్రెస్ జెండాల గుండె బలమే పొంగులేటి సీనన్న. కనుపాపల్ల దాసేటి ప్రేమ గుణమే పొంగులేటి సీనన్న. కాంగ్రెస్ జెండాల గుండె బలమే కనుపాపల్ల దాసేటి ప్రేమ గుణమే. అభివృద్ధి యాగాల పల్లకిలో ప్రతి పల్లెలో ప్రగతిని పరిచినాడు. సమృద్ధిగా సంక్షేమం అందజేసి ప్రజల గుండెళ్లల్లో నిలిసినాడు. కమ్మం గుమ్మాల తోరణమయ్యను కన్న మన్ను మీద కలతలు తీర్చెను. సబ్బండ గుండెల దండోర మ్రోగెను సమన్యాయం అందించగడుగులు వేసే మా పల్లె పలుమేరల్ల సూర్యుడివో మము సల్లంగా సూసేటి చంద్రుడివో. సేవా సాయాల సెలిమ నువ్వే పొంగులేటి సీనన్న, నీలి మేఘాల నీడ నువ్వే పొంగులేటి సీనన్న. సేవా సాయాల సెలిమ నువ్వే నీలి మేఘాల నీడ నువ్వే. పేదోళ్ళ క్షేమాన్ని కోరినోడు అన్న పేరున్న బిడ్డగా ఎదిగినాడు. కనబడ్డ కష్టాలు తీర్చినోడు, ఎనకబడ్డ పల్లెల తీర్చిదిద్దినాడు. కొండంత అండాయ రేవంతన్నకు ఆప్తుడయ్యాను కాంగ్రెసు జెండాకు. ఉన్న రువ్విన వెలుగులు తెచ్చిండు, యువతకు దిక్కై భవితను చూపిండు. కదనమందు నిలిసే నాయకుడా, దండై కదిలిన సేవకుడా. పచ్చని పల్లెల్ల మేలు కొలుపే పొంగులేటి సీనన్న, సంక్షేమదారుల సాటి నువ్వే పొంగులేటి సీనన్న. పచ్చని పల్లెల్ల మేలు కొలుపే సంక్షేమదారులకు సాటి నువ్వే. అన్యాయమని చేతే అగ్గి పిడిగే అన్న ఆసరై నిలిచేటి పెద్ద కొడుకే. ఆకలి కడుపుల్లో నిండె మెతికే అన్న ఎల్లప్పుడూ తలసె జనం బతికే. వలసిపోని జన సూర్యుడు సీనన్న ఓపికై వింటాడు.